అని చెప్పడానికి వెళ్తారు. నేర్చుకున్నారా లేదా అడుగుతాం. నేర్చుకున్నారా? డబ్బులు ఎక్కడైనా ఎలా సంపాదించవచ్చు అనే ఏదైనా కాలేజీలో కానీ యూనివర్సిటీలో కానీ మీ స్కూల్లో కానీ ఎక్కడైనా చెప్పారా? ఓన్గా ట్రై చేస్తారు, కానీ ఏ స్కూల్లో అయితే చెప్పలే కదా డబ్బులు ఎలా సంపాదించాలని. కానీ ఇక్కడ విన్నింగ్ టీమ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ మాత్రం మీకు ఇక్కడ కనిపిస్తుంది. ఆ ఎడ్యుకేషన్ సిస్టమ్ మీకు నేర్పిస్తుంది డబ్బులు ఎలా సంపాదించాలి, డబ్బులు ఎలా నిలబెట్టుకోవాలి, మనం 3 తరాలకు ఎలా సంపాదించాలి, సృష్టించాలి, క్రియేట్ చేయాలని చెప్పి నిలబెడుతుంది మనకు. సో దాని గురించే చెప్పడానికి నేను ఇక్కడ రావడం జరిగింది. సో గుర్తుపెట్టుకోండి, ఏ కాలేజు, ఏ స్కూలు, ఏ యూనివర్సిటీ కూడా మీకు నేర్పించదు డబ్బులు ఎలా సంపాదించాలో నేర్పించదు. కానీ మేము నేర్పించడానికి వచ్చాం. అందుకని మీకు luckiest person in the world అంటే ఈవినింగ్ కూడా తదాస్తు దేవతలు బయట తిరుగుతూ ఉంటారు. అర్థమైందా? తదాస్తు అని అనుకుంటే జరిగిపోతుంది అది. అర్థమైందా? మీకు ఎంత శాలరీ వస్తుందండి? నాకు కూర్చోండి కూర్చోండి, శాలరీ ఎంత వస్తుంది? 28,000. సో ఒకసారి కూర్చో. 28,000 శాలరీ గురించి 21 సంవత్సరాలు పోరాటం చేస్తారా లేదా? మీరు ఆలోచించండి. 30,000, ఇంచుమించుగా 30,000 జీతం, ఆల్మోస్ట్ 3,60,000 రూపాయల ప్యాకేజ్ వాళ్ళది, అవునా కదా? దాని గురించి జీవితాన్ని ఎంత కష్టపడి ఉంటారండి?